Waves Media తెలుగుకి స్వాగతం. కేంద్ర‌మంత్రి పెమ్మ‌సాని వ్యాఖ్య‌ల‌కు కౌంటర్‌గా శాసన మండ‌లి విప‌క్ష‌నేత బొత్స సత్యనారాయణ మాట్లాడుతూ, ప్రజాస్వామ్య దేశం ఇది, నిన్నగాక మొన్న అమెరికా నుంచి వచ్చావు, డెమోక్రసీ చట్టాల గురించి తెలియకపోతే తెలుసుకో అని తెలియజేశారు.
తిరిగి పైకి వచ్చి ఆ కేంద్ర మంత్రి అంటాడు, చూస్తారు తడాక. ఏంటి చూస్తారు తడాక? ఇది ప్రజాస్వామ్య దేశం ఇది. నువ్వేదో నిన్న కాక మొన్న అమెరికా నుంచి వచ్చుంటావు, నీకు డెమోక్రసీ గురించి కానీ చట్టాల గురించి కానీ తెలియకపోతే తెలుసుకో. భగవంతుడు నీకు అవకాశం ఇచ్చాడు, నీ ముఖ్యమంత్రి నీకు అవకాశం ఇచ్చాడు, కేంద్ర మంత్రిగా చేశాడు. అంతేగాని పౌరుషం మాటలు పనికిరావు, ఆ మాటలు ఉట్టిపోవు. ఒక నోటో తప్పు మాట ఆడితే, ఒక పౌరుషం మాట ఆడితే ఆ మాట తాలూకా ప్రతిఫలం అనుభవిస్తారు.